Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ Haritha. Welcome to my channel laugh with Vedu. ఈరోజు వీడియోలో మన తెలంగాణలో జరిగే బిగ్గెస్ట్ ఫెస్టివల్ బతుకమ్మ గురించి తెలుసుకుందామండి. ప్రకృతినే పూజించే అతిపెద్ద పండుగ ఈ బతుకమ్మ పండుగ. అసలు బతుకమ్మ ఎందుకు సెలబ్రేట్ చేస్తారు, ఈ సాంప్రదాయం ఎక్కడి నుంచి వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ బతుకమ్మ పండుగని 9 రోజులు ఆడతారని మన అందరికీ తెలిసిందే కదా. మహాలయ అమావాస్యతో స్టార్ట్ అయ్యి అష్టమి ముందు వరకు ఆడతారండి. 9 రోజులు బతుకమ్మని ఒక్కొక్క రోజు ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. ఎంగిలి పూల బతుకమ్మ, అటుకుల బతుకమ్మ, ముద్దపప్పు బతుకమ్మ, నానబియ్యం బతుకమ్మ, అట్ల బతుకమ్మ, అలిగిన బతుకమ్మ, వేపకాయ బతుకమ్మ, వెన్నముద్ద బతుకమ్మ, లాస్ట్ సద్దుల బతుకమ్మ. ఏ పండగైనా పూలతో పూజిస్తారు, కానీ బతుకమ్మ మాత్రం పూలనే పూజించే అతిపెద్ద పండుగ. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో అని పాటలు పాడుకుంటూ ఆడవాళ్ళందరూ చాలా సంబరంగా ఈ బతుకమ్మలను ఆడుకుంటారు. అసలు బతుకమ్మ పండుగ ఎలా స్టార్ట్ అయింది, దాని హిస్టరీ ఏంటో తెలుసుకుందాం. పూర్వం తెలంగాణ ప్రాంతాన్ని కళ్యాణి చాళుక్యులు పరిపాలించిన టైంలో వేములవాడలో రాజరాజేశ్వరి దేవాలయం బాగా ప్రసిద్ధి చెందింది. కళ్యాణి చాళుక్య చివరి రాజు సత్యాశ్రయుడు అండ్ చోళుడు చివరి రాజు రాజేంద్ర చోళుడుకు యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో సత్యాశ్రయుడు రాజేంద్ర చోళుణ్ణి ఓడించి వేములవాడ రాజరాజేశ్వరి ఆలయాన్ని కూల్చివేసి ఆలయంలో ఉన్న శివలింగాన్ని తన తండ్రికి బహుమతిగా ఇచ్చాడు. పార్వతీ సమేతుడై ఉన్న శివలింగాన్ని వేరు చేసి బృహదీశ్వర ఆలయంలో ప్రతిష్టాపించారు. అలా ఆ శివలింగాన్ని వేరు చేసినందుకు తెలంగాణ ప్రజలు అప్పటి నుంచి బృహదమ్మ పేరు మీద పూలన్నీ తెచ్చి పర్వతంలా పేర్చి బతుకమ్మ చేయడం మొదలుపెట్టారు. పార్వతీదేవి నుంచి శివలింగాన్ని వేరు చేయడం తెలంగాణ ప్రజల్ని చాలా బాధ పెట్టింది. కళ్యాణి చాళుక్యులకు నిరసనగా తెలంగాణ ప్రజలు ఈ బతుకమ్మని పేర్చి తమ బాధను వ్యక్తం చేశారు. ఆ విధంగా బతుకమ్మ స్టార్ట్ అయింది.
ఇప్పుడు ప్రతి సంవత్సరం బతుకమ్మను చాలా సంబరంగా 9 రోజులు జరుపుకుంటున్నాం. 2014 తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి తెలంగాణలో బతుకమ్మ విశిష్టత ఇంకా పెంచుకుంది. రంగురంగుల పూలను తెచ్చి బతుకమ్మలను పేరుస్తారు. కింద అడుగు భాగాన గుమ్మడి ఆకులు కానీ లేదా ఏదైనా వెడల్పాటి ఆకులు కానీ వేసి బతుకమ్మ పేర్చడం స్టార్ట్ చేస్తారు. బతుకమ్మ అంటే గుర్తొచ్చేది తంగేడు పూలండి. మెయిన్గా తంగేడు పూలని కంపల్సరీగా పెడతారు. ఎందుకంటే అవి ఈ సీజన్లో మాత్రమే పూస్తాయి తంగేడు పూలు అనేవి. అండ్ అలాగే గౌరీదేవికి కూడా తంగేడు పూలు అంటే చాలా ఇష్టం అంట. అందుకే ఈ తంగేడు పూలని బతుకమ్మలో తప్పకుండా పెడతారు. ఇక్కడ దొరకలేదు కాబట్టి నేను తంగేడు పూలను పెట్టలేదండి. ఊర్లల్లో పొలాల్లో ఈ తంగేడు పూలు చాలా ఉంటాయి. ఇంకా ఈ బతుకమ్మలో తంగేడు పూలే కాకుండా గునుగు పూలు, బంతి పూలు, చామంతి పూలు, గులాబీ పూలు, గన్నేరు పూలు, టేకు పూలు, మందారం పూలు, నందివర్ధనం పూలు, ఇలా చాలా రకాల పూలతో చేస్తారు. రంగురంగుల పూలతో బతుకమ్మని చాలా అందంగా పేరుస్తారు. బతుకమ్మ లోపల సపోర్ట్ కోసం ఆకులతో నింపుతారు. పువ్వులు బాగా వికసించే ఈ కాలంలో బతుకమ్మ ఆడతారండి. ఈ బతుకమ్మ ప్రకృతికి మానవాళికి ఉన్న సంబంధాన్ని తెలుపుతుంది. ప్రకృతినే పూలతో ఆరాధించే అతి పెద్ద పండుగ మన తెలంగాణ బతుకమ్మ పండుగ. ప్రకృతి అంటే స్త్రీ కాబట్టి ఆడవాళ్ళందరూ కలిసి ఈ బతుకమ్మ సెలబ్రేట్ చేస్తారు. ఆడవాళ్ళందరూ ఈ బతుకమ్మ పండుగ మా కోసమే వచ్చింది అన్నట్లుగా ఆటపాటలతో బతుకమ్మని చాలా ఘనంగా చేసుకుంటారు. ఈ బతుకమ్మ పండుగలో మరో విశిష్టత బొడ్డెమ్మ అండి. బొడ్డెమ్మ అంటే మట్టితో చేసే దుర్గాదేవి అన్నమాట. పూర్వం విగ్రహాలు దొరికేవి కాదు కాబట్టి మట్టితో దుర్గాదేవి ప్రతిమను చేసి బొడ్డెమ్మ అని పిలిచేవాళ్ళు. బతుకమ్మలు చేసి ఆ బొడ్డెమ్మ చుట్టూ 9 రోజులు బతుకమ్మలను ఆడతారు.
9 రోజులు బతుకమ్మ ఆడిన తర్వాత ఆ బొడ్డెమ్మను నిమజ్జనం చేస్తారు.
ఈ బతుకమ్మ కోసం మనం యూజ్ చేసే రంగురంగుల పూలల్లో కూడా చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. ఈ బతుకమ్మ ఆడటం వల్ల అది కూడా ఒక బెనిఫిట్ అన్నమాట. బతుకమ్మని చేసినప్పుడు తోడు బతుకమ్మని ఖచ్చితంగా చేస్తారండి. ఎందుకంటే ఒక్కళ్ళనే ఎప్పుడు పంపించరు కదా అమ్మాయిల్ని, తోడుకి ఎవరో ఒకరిని పంపిస్తారు. అలాగే బతుకమ్మని కూడా ఒక్కళ్ళనే పంపించకుండా తోడు బతుకమ్మని చేస్తారంట.
నాకు అవైలబుల్లో ఉన్న పూలతో బతుకమ్మను చేశానండి. ఇక్కడ సిటీలో మనకి కావాల్సిన అన్ని రకాల పూలంటే దొరకవు కదా. నాకు దొరికిన పూలతోనే నాకు తెలిసిన స్టోరీని మీతో షేర్ చేసుకుంటూ బతుకమ్మను చేశాను. మా బతుకమ్మ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. బతుకమ్మ చేయడం అయిపోయిన తర్వాత తోడు బతుకమ్మను కూడా చేశానండి, చిన్నది. పసుపుతో గౌరమ్మను చేస్తారు. తర్వాత పూజ చేసి హారతిస్తారు. నేను కూడా గౌరమ్మను చేసుకొని బతుకమ్మ దగ్గర పెట్టానండి. ఇదండి మా ఇంటి బతుకమ్మ. నేనైతే నాలుగో రోజు చేశాను బతుకమ్మని, అంటే నానబియ్యం బతుకమ్మ. నానబియ్యం బతుకమ్మ అంటే నానబియ్యంతో స్వీట్ చేస్తారు. స్వీట్ చేసి ప్రసాదంగా పెడతారనమాట. అందుకే నానబియ్యం బతుకమ్మ అంటారు. బతుకమ్మ 9 రోజులు పండుగ వేరు, దేవీ నవరాత్రులు వేరండి. ఇంతకీ మీరు చేశారా బతుకమ్మని? ఈ బతుకమ్మ సాంప్రదాయం గురించి మీకు ఇంకా ఏమైనా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.